హలో ఫ్రెండ్స్, bank జాబ్ కోసం ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్. ఇండియన్ బ్యాంక్ నుంచి భారీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ వచ్చింది. మొత్తం 171 స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులకు ప్రకటించారు. పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ముఖ్య వివరాలు, పోస్టులు మరియు కేటగిరీలు. ఇండియన్ బ్యాంక్లో స్కేల్ 1, 2, 3, 4లలో మొత్తం 171 పోస్టులు ఉన్నాయి. అందులో చీఫ్ మేనేజర్, సీనియర్ మేనేజర్, మేనేజర్ పోస్టులు వివిధ డిపార్ట్మెంట్స్లో ఉంటాయి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, క్రెడిట్, రిస్క్ మేనేజ్మెంట్, డేటా అనలిస్ట్, సైబర్ సెక్యూరిటీ, చార్టెడ్ అకౌంటెంట్ మొదలైన విభాగాలలో. అర్హతలు: డిగ్రీ లేదా స్పెషలైజ్డ్ క్వాలిఫికేషన్ ఉండాలి. IT, MCA, MBA, CA, CAIIB వంటి డిగ్రీలు కలిగిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. వయస్సు పరిమితి: అభ్యర్థులు 23 సంవత్సరాల నుండి 36 సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. పోస్టు ప్రకారం వయసు మార్చవచ్చు. అప్లికేషన్ ఫీ: సాధారణ, BC, EWS అభ్యర్థులకు ఫీజు ₹1000, SC, ST, PWD అభ్యర్థులకు 175 మాత్రమే. చివరి తేదీ: ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి చివరి తేదీ 13 అక్టోబర్ 2025. కాబట్టి చివరి తేదీకి ముందుగా మీ అప్లికేషన్ పూర్తి చేయండి. పూర్తి వివరాలు తెలుసుకోవడానికి మరియు అప్లై చేయడానికి www.indianbank.in వెబ్సైట్ను విజిట్ చేయవచ్చు. ఇది మీకు లేదా మీ ఫ్రెండ్స్కు లైఫ్ చేంజింగ్ అవకాశం కావచ్చు. కాబట్టి ఈ వీడియోను షేర్ చేసి అందరికీ ఈ న్యూస్ చేరేలా చేయండి. మరిన్ని తాజా జాబ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.